హలో అండి, రీసెంట్గా నేను హైదరాబాద్కి interview పర్పస్ మీద వెళ్ళాను. ఇంటర్వ్యూలో నా నేమ్ పిలిచారు, వెంటనే వెళ్ళాను. ఇంటర్వ్యూయర్ నన్ను అందరినీ అడిగే common question tell us about yourself అని అడిగారు. నేను దానికి ఆన్సర్ చేశాను. చేసి నెక్స్ట్ క్వశ్చన్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను యాక్చువల్లీ. అప్పుడు ఇంటర్వ్యూయర్ నన్ను రీసెంట్గా మౌమిత ఇష్యూ జరిగింది కదా, దాని గురించి మీ రెస్పాన్స్ ఏంటి, మీరు ఏమనుకుంటారు ఏమనుకుంటున్నారు అని నన్ను అడిగారు. అండ్ గవర్నమెంట్ ఉమెన్ సేఫ్టీకి హాస్పిటల్స్లో ఎలాంటి మెజర్స్ ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అని కూడా నన్ను అడిగారు. సో నేను ఆలోచించి వాటికి రిలేటెడ్ ఆన్సర్స్ అనేవి చెప్పాను. లైక్ పోలీస్ ప్రొటెక్షన్ ఇంప్లిమెంట్ చేయాలి అండ్ టెక్నాలజీ కూడా యూస్ చేసి, అంటే ఇప్పుడు లాట్ ఆఫ్ టెక్నాలజీ పెరిగింది కదా, యూస్ చేసి అలారమ్స్, సీసీ క్యామ్స్ ఇలా ఇంప్లిమెంట్ చేయొచ్చు అని చెప్పి నాకు ఆ టైంలో వచ్చిన థాట్స్ అన్ని నేను చెప్పాను. ఆఫ్టర్ that వాళ్ళు నన్ను సమ్ క్వశ్చన్స్ అడిగి వెయిట్ చేయమని చెప్పారు. అప్పుడు నేను వెయిట్ చేస్తున్నాను యాక్చువల్లీ. అప్పుడు నా ఇంటర్వ్యూలో నా పక్కన అబ్బాయి నన్ను క్వశ్చన్ అడిగారు. నేను వెయిట్ చేస్తుంటే నిన్ను ఏ క్వశ్చన్స్ అడిగారు వాళ్ళు అని అడిగారు. నేను ఇలా మౌమిత కేసు గురించి అడిగారు, సమ్ రెస్పాన్స్ అడిగారు, అలాగే ఇంకా అనదర్ క్వశ్చన్స్ అడిగారు అని చెప్పాను. అప్పుడు తను నాతో ఒకటి చెప్పారు, ఇంకా ఆడవాళ్ళకి ఇష్టం వచ్చినట్లు డ్రెస్ చేసుకోమను, అప్పుడు ఇలాంటివి జరగకుండా ఉంటాయి అన్నాడు. నాకు ఇది విన్న వెంటనే చాలా బాధ వేసింది యాక్చువల్గా.